వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇక అస్సాం ఎన్నికలు జరగబోతున్నాయి ఈ సంవత్సరం, మీ అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అస్సాంలో రాజకీయ పరిణామాల గురించి మస్తు మంది ఒపీనియన్ పోల్స్, సర్వేలు అన్నీ స్టార్ట్ చేసిండ్రు. ఎవరేం చేసినా ముక్కుసూటిగా వెళ్తన్నా, యోగి ఆదిత్యనాథ్ తర్వాత అత్యధిక ఫాలోవర్స్ ఉన్న సీఎంగా ఉన్న అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మే మళ్ళా ముఖ్యమంత్రి, మళ్ళా కూడా కాషాయ జెండా పక్కా అని చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఎలక్షన్ రిజల్ట్స్ ఎలా ఉండబోతాయి అనేది కూడా చాలా మంది ఒపీనియన్ పోల్స్ ప్రకారం చెప్తున్నారు. ఒకసారి ఆ స్క్రీన్ షాట్ చూపిస్తా, స్క్రీన్ మీద చూసేయండి. చూసిండ్రు కదా. ఇగో ఇప్పుడు భారత జంజీతో పాటు భారత ప్రజలు కూడా మారారు. భారత ప్రభుత్వం ముస్లింల మీద యుద్ధం చేయట్లేదు, అక్రమ రోహింగ్యాల మీద మాత్రమే యుద్ధం చేస్తోంది. ఈ దేశం నుంచి ముస్లింలను తరమాలనుకోవట్లేదు, అక్రమ రోహింగ్యాలను మాత్రమే తరమాలనుకుంటుంది. ఎందుకంటే అక్రమ రోహింగ్యాలు భారతదేశంలోని అసలైన ముస్లింల ఫలాలను కూడా వాళ్ళకు అందకుండా చేస్తున్నారు. కొందరు ఓటు బ్యాంకు కోసం వారిని కొమ్ముగాస్తున్నారు. కానీ నిజమైన భారతీయులకు మేలు చేయాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకే దక్కాలి అనేదే ప్రభుత్వం యొక్క అసలు ఆలోచన అనేది అస్సాంలో ఉన్న స్థానిక ముస్లింలు కూడా గ్రహించారు. ఈ నేపథ్యంలో కుల మతాలకు అతీతంగా ఓటు చోరీ అనో ఇంకొకటో ఇంకొకటనో రాహుల్ గాంధీ చెప్పిన మాటల్ని పట్టించుకొని జంజి భారతీయ జనతా పార్టీకి భారీ ఎత్తున మద్దతు తెలుపుతున్నారట. అస్సాంలో జరగబోయే ఎన్నికల్లో బీజేపీ 84 నుంచి 94 సీట్లు గెలుచుకొని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మళ్ళీ కాషాయ జెండాను ఎగరవేయబోతోంది. మళ్ళీ హిమంత బిశ్వశర్మే ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్తున్నారు. అలాగే ఐఎన్ఎస్ అంటే కాంగ్రెస్ ప్లస్ అంటే దాని పార్టీలన్నీ కూడా, ఇండి కూటమిలోని పార్టీలన్నీ కలిసి 28 నుంచి 36 సీట్లు, అదర్స్ 5 నుంచి 10 సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన సీట్ల కంటే కూడా ఎక్కువ సీట్లను బీజేపీ గెలుచుకోబోతోంది. అస్సాం మళ్ళీ చరిత్ర తిరగరాస్తూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోంది. ఇక మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ రోహింగ్యాల మీద ఉక్కుపాదం మోపి అక్కడ గిరిజనులకు, భారత ముస్లింలకు న్యాయం చేయడానికి హిమంత బిశ్వశర్మ సిద్ధంగా ఉన్నారు అనే సందేశాన్ని కూడా ఇస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? అస్సాం ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందని మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ R Voice, R Voice పొలిటికల్తో పాటు మనం ఆర్ సంస్కృతి అనే కొత్త ఛానల్ని కూడా స్టార్ట్ చేశాం. So please subscribe our channels and support our channels. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, అవి చాలా చాలా ముఖ్యం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి మీరే నడిపించాలి. మీరు చేసే ఆర్థిక సహాయం ఆర్ వాయిస్కి ఈరోజు చాలా చాలా అవసరం. అది కూడా ఎవరు ఆర్థిక సహాయం చేయాలి అంటే, ఎస్, ఈ అమ్మాయి దేశం కోసం ధర్మం కోసం మాత్రమే వీడియోలు చేస్తోంది అని నన్ను నమ్మిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.